హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా పీతాంబరి పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంట్లోనే ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే అండి, మనం బయట ఏం కొనాల్సిన అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా పీతాంబరి పౌడర్ని అయితే చేసి చూపించబోతున్నాను. ఇలా చేసి ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, 2 నెలలైనా 3 నెలలైనా ఏమీ పాడవదన్నమాట. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వాడుకోవచ్చు. రాగి కానివ్వండి, ఇత్తడి, సిల్వరు ఏదైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పీతాంబరి పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ Powder చేసుకోవటానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఏదైనా చిన్న కప్పుతో ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులోనే వంట సోడా 1 స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే సాల్ట్ 1 స్పూన్ దాకా, పావు కప్పు దాకా సోప్ Powder వేసుకుంటున్నాను. మీ ఇంట్లో ఏ సోప్ Powder ఉంటే అదే వేసుకోవచ్చు. చూడండి, నిమ్మ ఉప్పు అయితే 1 స్పూన్ వరకు వేసుకుంటున్నాను. నిమ్మ ఉప్పు అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, అదైతే 1 స్పూన్ వరకు వేస్తున్నాను. మంచి కలర్ రావటానికి చిటికెడంతా ఫుడ్ కలర్ యాడ్ చేశాను. వేసేసుకొని వీటన్నింటినీ ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. నిమ్మ ఉప్పు, సోప్ Powder అంతా వేసుకున్నాం కదండి, అవంతా కొంచెం సాఫ్ట్ Powder అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఈ పిండిలన్నీ బాగా మిక్స్ అవుతాయన్నమాట. చూడండి, కలర్ కూడా చక్కగా వచ్చింది. చూడండి, ఈ విధంగా ఏదైనా ఒక గ్లాస్ బాటిల్ కానీ ప్లాస్టిక్ బాటిల్ కానీ తీసేసుకుని ఇందులో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 2 నుంచి 3 నెలల పాటు ఏం పాడవదన్నమాట. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామనుకోండి, 3 నెలల పాటు ఏ టెన్షను లేకుండా ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్తో రాగి, ఇత్తడి కూడా క్లీన్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇలా ఒక ప్లేట్ తీసుకొని అందులో 2 స్పూన్ల దాకా ఈ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ అయితే నేను రాగి సామాగ్రి అయితే క్లీన్ చేసి చూపిస్తానండి. పూజ ఐటమ్స్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. రాగి, ఇత్తడి, సిల్వరు 3 తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పౌడర్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక స్క్రబ్బర్ తీసుకొని ఆ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. మనం గట్టిగా కూడా ఫ్రెష్ చేయాల్సిన అవసరం లేదండి. లైట్గా ఇలా రుద్దామంటే జిడ్డు మరకలు ఈజీగా వదిలిపోతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు వాష్ చేసి కూడా చూపిస్తానండి. మనకి జిడ్డు మరకలు ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. గట్టిగా ఫ్రెష్ చేసి రుద్దాల్సిన అవసరం కూడా లేదండి, మనం లైట్గా రుద్దితే చాలన్నమాట. చూసారా ఎంత నీట్గా మనకి మరకలంతా క్లీన్ అయిపోయాయో. రాగి చెంబు షైనింగ్ కూడా వస్తుంది కదండి. చూడండి, ఇలాగే రాగి కానివ్వండి, ఇత్తడి కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, ఏదైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక టిష్యూ తీసుకొని ఈ విధంగా తడి ఏమీ లేకుండా నీట్గా ఈ విధంగా తుడుచుకోవాలన్నమాట. టిష్యూతో కానీ లేదు అంటే ఏదైనా పొడి క్లాత్తో కానీ తడి ఏమీ లేకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల వీటికి మరకలు అనేది లేకుండా ఉంటాయండి. నెక్స్ట్ టైం మనం క్లీన్ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో, జిడ్డు మరకలు నీట్గా క్లీన్ అయిపోయాయి అన్నమాట. బాగా షైనింగ్గా కూడా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం బయట కొనాలి అంటే Pitambari powder ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదా. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే పీతాంబరి పౌడర్ని ఒక్కసారి చేసి చూడండి. సిల్వరు, రాగి, ఇత్తడి ఏవైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా పౌడర్ని రెడీ చేసి ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వాడుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.